హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన చిలకమర్తి లక్ష్మీ నరసింహం నూట యాభై ఏడవ జయంతి సంస్మరణగా మహ్మద్ గౌస్ విరచిత అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు చిలకమర్తి లక్ష్మీ నరసింహం నూట యాభై ఏడవ జయంతి స్మరణ అంటూ వినిపిస్తున్నాను, వినండి. కవి, రచయిత, నాటకకర్త, పాత్రికేయుడు, సంఘ సంస్కరణవాది, విద్యావేత్త. పంతొమ్మిదవ శతాబ్దం చివర ఇరవయో శతాబ్దం ఆరంభకాలంలో తెలుగు సాహిత్యం అభివృద్ధికి, తెలుగునాట ఆధునిక భావాల వికాసానికి పట్టుకొమ్మలైన వారిలో ఒకరు చిలకమర్తి లక్ష్మీ నరసింహం. మహాకవి, కళాప్రపూర్ణ వారి బిరుదులు. ఇరవై రెండేళ్ల వయసులో ఆయన రచించిన గయోపాఖ్యానం అనే నాటకం, దాని ప్రతులు లక్షకి పైగా అమ్ముడు అయిపోయాయి. తెలుగు సాహిత్య చరిత్రలో అరుదైన విషయం అది. ఈరోజు అంటే సెప్టెంబర్ ఇరవై ఆరు చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారి నూట యాభై ఏడవ జయంతి. ఆ స్మృతి సంస్మరణగా వారి జీవిత విశేషాలను వినండి. లక్ష్మీ నరసింహం గారు పద్దెనిమిది వందల అరవై ఏడు సెప్టెంబర్ ఇరవై ఆరున పశ్చిమ గోదావరి జిల్లా పెరవలి మండలంలోని ఖండవల్లి గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో వెంకయ్య, రత్నమ్మ దంపతులకు జన్మించారు. లక్ష్మీ నరసింహం గారి ప్రాథమిక విద్య వీరవాసరం, నర్సాపురం పట్టణాల్లో సాగింది. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో రాజమండ్రి హై స్కూల్లో పట్టా పుచ్చుకున్నారు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో రాజమండ్రి ఆర్య పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయునిగా చేరారు. తరువాత ఇన్నీస్పేట స్కూల్లోను, మున్సిపల్ హై స్కూల్లోనూ విద్యాబోధన సాగించారు. తరువాత ఒక సంవత్సరం సరస్వతి అనే పత్రిక సంపాదకునిగా పనిచేశారు. ఆపై ఉద్యోగం విరమించి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో హిందూ లోయర్ సెకండరీ స్కూల్ను స్థాపించి తొమ్మిది సంవత్సరాలు నడిపారు. తరువాత ఈ పాఠశాల వీరేశలింగం ఉన్నత పాఠశాలగా మార్చబడింది.
ముప్పయో ఏట నుండి రేచీకటి వ్యాధికి గురైన లక్ష్మీ నరసింహం శ్రమించి తన కంటి చూపుకు ఉన్న అవరోధాన్ని అతిక్రమించి రచనలు కొనసాగించాడు. ఆయన రచనలు పది సంపుటాలుగా ప్రచురించబడ్డాయి. పంతొమ్మిది వందల నలభై మూడులో ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆయన కళాప్రపూర్ణ పురస్కారంతో సత్కరించింది. ఆయన రచనా పరంపర గమనిస్తే పాఠశాలలో ఉన్నప్పుడే పద్యాలు రాయడం ప్రారంభించిన లక్ష్మీ నరసింహం ఎన్నో రచనలు చేశాడు. కీచక వధ ఆయన మొదటి నాటకం. తరువాత ద్రౌపదీ పరిణయం, గయోపాఖ్యానం, శ్రీరామజననం, సీతా కళ్యాణం, పారిజాతాపహరణం ఇటువంటి నాటికలు రచించారు. గయోపాఖ్యానం నాటకంలో టంగుటూరి ప్రకాశం పంతులు అర్జునుడి వేషం వేసేవాడు. ఆయన వ్రాసిన నవల్లో రామచంద్ర విజయం, హేమలత, అహల్యాబాయి, సుధా శరత్చంద్రం ముఖ్యమైనవి. సరస్వతి పత్రిక సంపాదకునిగా ఉన్నప్పుడు సౌందర్య తిలక, పార్వతీ పరిణయం అనేవి రాశారు. ఇంకా అనేక రచనలు చేశారు. వీరి స్వీయ చరిత్ర ఇరవై ఒక్క అధ్యాయాల్లో రాసిన స్వీయ చరిత్రంలో ఆయన జీవిత కృషి మొత్తం వివరించబడింది. బాల్యం నర్సాపురంలో, చదువు రాజమండ్రిలో, విద్యాభ్యాసం, ఉద్యోగం, గ్రంథరచన, అలాగే నాటక సమాజం, వివాహం, మండల సభల్లో పాల్గొనటం, రామ్మోహన పాఠశాల ఏర్పాటు, నిర్వహణ, ఉన్నత పాఠశాల ప్రారంభం, కుటుంబ సమస్యలు, కష్టాలు, టంగుటూరి ప్రకాశం ఇంగ్లండ్ యాత్ర, హితకారిణి సమాజ స్థాపన, అచ్చు యంత్రాన్ని నెలకొల్పటం, భారత జాతీయ కాంగ్రెస్ సభకు హాజరవటం, పత్రికా సంపాదకత్వం, నిర్వహణ ఇవన్నీ సవివరంగా వారి స్వీయ చరిత్రలో రాశారు. చిలకమర్తి ఏకసంతాగ్రాహి మాత్రమే కాదు, అద్భుతమైన జ్ఞాపక శక్తి కలిగి స్వీయ చరిత్రలో తన జీవితకాలంలో జరిగిన ఘటనలను సూక్ష్మాంశాలతో సహా చిత్రించాడు. చారిత్రక ఘటనలను సమతూకంతోనూ వ్యక్తుల గూర్చి రాస్తున్నప్పుడు రాగద్వేషాలకు అతీతంగా స్పష్టంగా క్లుప్తంగా రాశాడు. నిత్య నైమిత్తికాల గూర్చి రాస్తున్నా వాటికి ఒక అంతర్దృష్టితో పరికించారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఒక ప్రెస్ స్థాపించారు. పంతొమ్మిది వందల పదహారులో మనోరమ అనే పత్రిక దాన్ని స్థాపించారు. దీని ద్వారా గణపతి, రాజరత్నం, రఘుకుల చరిత్ర, కాళిదాసు రచన రఘువంశానికి అనువాదం ఇలాంటివన్నీ కాక సిద్ధార్థ చరిత్ర వంటివి కూడా ప్రచురించారు. వీరు సంఘ సంస్కరణ కార్యక్రమాలు ఎన్నో చేపట్టారు. లక్ష్మీ నరసింహం మొదటి తరం సంఘ సంస్కర్త. పంతొమ్మిది వందల తొమ్మిదిలో సామాజికంగా వెనుకబడిన వర్గాల కోసం ఒక పాఠశాల, రామ్మోహన పాఠశాల అంటూ స్థాపించారు. నిమ్న జాతుల వారి గురించి ప్రత్యేకంగా ఒక పాఠశాలను స్థాపించిన ఘనత ఆంధ్రదేశంలో చిలకమర్తి లక్ష్మీ నరసింహానికే దక్కుతుంది. ఎందుకంటే అంతకు మునుపు ప్రభుత్వంచే నడపబడుతున్న ఒకటి రెండు పాఠశాలలు తప్ప దళితుల కోసం ప్రత్యేకమైన పాఠశాలను ఎవరూ స్థాపించలేదు. కేవలం తన పుస్తకాల నుండి వచ్చిన రాబడితోనే తన సొంత ధనంతో ఆ రామ్మోహన పాఠశాలను పదమూడు సంవత్సరాలు నడిపి హయ్యర్ ఎలిమెంటరీ స్కూలుగా చేశారు. అంధుడైనప్పటికీ చిలకమర్తి లక్ష్మీనరసింహం దళిత జనులకు చేసిన సేవలను అప్పటి మద్రాసు గవర్నర్ లార్డ్ పెంట్లాండ్ ఎంతగానో ప్రశంసించారు. బ్రహ్మ సమాజం, హితకారిణి సమాజం వంటి సంస్కరణ దృక్పథం గల సంఘాల కార్యకలాపాల్లో పాలు పంచుకున్నారు. దేశమాత అనే వారపత్రిక ద్వారా బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా వ్యాసాలు రాశారు. చిలకమర్తి లక్ష్మీనరసింహం గారి జీవిత విశేషాలని మరొకసారి మనం పరికిస్తే, ఆయన మొదటి నాటకం కీచకవధ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది జూన్ పదిహేను రాత్రి ప్రదర్శించబడింది. కలకత్తా బ్రహ్మ సమాజం నాయకుడు పండిత శివానంద శాస్త్రి లోకల్ షేక్స్పియర్ అని లక్ష్మీ నరసింహాన్ని ప్రశంసించాడు. అనేక మార్లు ప్రదర్శించబడిన గయోపాఖ్యానం నాటకం ప్రతులు లక్షకు పైగా అమ్ముడుపోయాయి. ఇప్పటికీ ఇది రికార్డు. పద్దెనిమిది వందల తొంభై నాలుగులో ఆయన రాసిన రామచంద్ర విజయం అనే సాంఘిక నవల న్యాపతి సుబ్బారావు నిర్వహించిన పోటీలో మొదటి బహుమతి పొందింది. ఇది ఆయన ఆత్మకథ అంటారు. కొద్ది కాలం ఆయన అష్టావధానాలు చేశాడు. పద్దెనిమిది వందల తొంభై ఏడులో రాసిన పృథ్వీరాజీయం అనే గేయ సంపుటి వ్రాత ప్రతి ప్రమాదవశాత్తు చిరిగిపోయింది కనుక ప్రచురణకు నోచుకోలేదు. మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికా నుండి రాకముందే చిలకమర్తి హరిజనుల కోసం ఒక పాఠశాలను ఆరంభించాడు. చిలకమర్తి గ్రహణ ధారణ శక్తులు అమోఘం. వాసురాయ కవి ఆయనది ఫోటోజెనిక్ మెమరీ అని వర్ణించాడు. ఆయన మంచి వక్త, శ్రోతలను బాగా ఆకట్టుకునేవాడు. భారత జాతీయ కాంగ్రెస్ కార్యకలాపాల్లో ఆయన చురుగ్గా పాల్గొనేవాడు. ఆయన రచన గణపతి నవల హాస్యరచనల్లో ఎనదగింది. వారి ప్రాచుర్యం చిలకమర్తి లక్ష్మీనరసింహం రచించిన గణపతి నవల బహుళ ప్రచారం పొందింది. ఆకాశవాణిలో శ్రవ్యనాటికగా కూడా పలుమార్లు ప్రసారమైంది. చిలకమర్తి ఆసువుగా చెప్పిన భరతఖండంబు చక్కని పాడియావు పద్యం స్వాతంత్ర సమరంలో ప్రముఖ స్థానం పొందింది. గయోపాఖ్యానం నాటకం ప్రతులు లక్షకు పైగా అమ్ముడుపోయి ఆంధ్రదేశంలో అసంఖ్యాకమైన ప్రదర్శనలు పొందింది. ఆత్మకథలోని పలు భాగాలు విద్యార్థులకు తెలుగు వాచకంలో పాఠకంగా నిర్దేశించారు. చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ పదిహేడున మరణించారు. ఇలా వీరి జీవిత విశేషాల్ని మహమ్మద్ గౌస్ విరచించి అందజేయగా వారి చిలకమర్తి లక్ష్మీనరసింహం గారి నూట యాభై ఏడవ జయంతి సంస్మరణగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను.